నమస్తే, Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. ఇది నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. ఒక టెన్ ఉంటాయి. Two hundred ninety nine rupees పడింది. ఇవి దేనికంటే అంట్లు తోముకోవడానికి. అంటే స్క్రబ్బర్, మామూలు స్క్రబ్బర్ కంటే ఇది చాలా బాగుంది. తోముతుంటే బాగా ఫోమ్ వస్తుంది. అంటే లిక్విడ్లో ఒకసారి డిప్ చేసి, అంటే ఒకసారి ముంచి రుద్దితే చాలా ఒక నాలుగు ఐదు వాటికి వస్తుంది ఆ లిక్విడ్. కానీ నేను స్క్రబ్బర్ మామూలు స్టీల్ స్క్రబ్బర్తో తోమినప్పుడు ప్రతిసారి ముంచి తోమాల్సి వచ్చేది. ఇప్పుడైతే మాత్రం ఒకసారి డిప్ చేస్తే నాలుగైదు కానీ ఆరు ఏడు వరకు లాగించవచ్చు. నీట్గా చాలా బాగుంటుంది. పైగా గీతలు పడవు స్టీల్ వాటికి, ప్లాస్టిక్ వాటికి కానీ. చాలా తోమడానికి కూడా స్పీడ్ వస్తుంది బాగా. నేను గమనించింది ఏంటంటే బాగా స్పీడ్ వస్తుంది. అంటే ఈ కంచాలకు కానీ చక్కగా జిడ్డు పోయి చాలా చాలా నచ్చింది నాకైతే. నేను ఇది అమెజాన్లో బుక్ చేశాను. మీరు ఎవరైనా ఇది బుక్ చేసుకుంటే కామెంట్ చేయండి. చక్కగా అంటే ముందర తోముదామన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది స్క్రబ్బర్ కంటే కూడా, మామూలు వాటికంటే కూడా ఇది చాలా బాగుంది. గుచ్చుకోకుండా చక్కగా అలా మడతేసి తోముతుంటే చాలా హాయిగా ఉంది. కానీ ఈ కొన్ని మా బాగా కాఫీ పెట్టినప్పుడు గారబడుతుంది కదా, వాటికి కొద్దిగా స్క్రబ్బర్ యూజ్ చేయాలి యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. అది కొద్దిగా అయితే పోలేదు. టీ టీ రెండు మూడు సార్లు వేడి చేసుకున్నప్పుడు గారబడుతుంది కదా, అట్లా అది కొద్దిగా దానికి మాత్రం స్క్రబ్బర్ యూజ్ చేయాల్సి వచ్చిందంటే మనం ఏం చేయాలంటే ఒక స్క్రబ్బర్ని స్పేర్ పెట్టుకొని ఇది కనుక ఒక ప్యాకెట్ కొనుక్కుంటే సంవత్సరం పైన వస్తుంది అనమాట. పది ఉంటాయి అందులో, సంవత్సరం పైన వస్తుంది. ఎన్ని అంట్లు తోమినా కూడా చక్కగా బాగుంది. చాలా చాలా నచ్చింది నాకైతే ఇది అమెజాన్ ప్రోడక్ట్. అంటే స్క్రబ్బర్ కంటే కూడా ఇది ఫోమ్ అంటే నురగ బాగా వస్తుంది. నుర అంట్లు తోమేటప్పుడు కొద్దిగా నురగ వస్తే కదా ఇంట్రెస్టింగ్ ఉంటుంది తోమడానికి అంట్లు. అదే ఇది ఇలాంటి వాటికి మాత్రం కొద్దిగా స్క్రబ్బర్ అలా గారపోవడానికి.
మనకు దగ్గర దగ్గర సంవత్సరం పైన వస్తాయి ఒకటి కానీ కొనిపెట్టుకున్నామంటే. పైగా ఇంకో భయం ఉండదు, ఏంటంటే ఎక్కడన్నా వాటిల్లో ఇరుక్కుంటే అంట్లలో ఆ తీగలు, ఆ స్క్రబ్బర్ తీగలు ఇరుక్కుంటాయన్న భయం కూడా ఉండదు. అది వరకు కంచాలు కంచాలు తోముతుంటే ఆ వెనక బార్డర్లో అతుక్కునేవి ఈ ప్లేట్లు కానీ టిఫిన్ ప్లేట్స్ కానీ ఈ స్క్రబ్బర్ తీగలు స్టీల్. ఇప్పుడైతే ఇదైతే హాయిగా ఉంది. మళ్ళీ పనిమాలు లాక్కుంటూ ఉండేదాన్ని కడుక్కున్నప్పుడు ఆ స్క్రబ్బర్ తీగల్ని. ఇదైతే జిడ్డు చాలా పోతుందమ్మా, జిడ్డు చాలా చూడ్డానికి కూడా అంట్లు తోమిన తర్వాత చక్కగా మెరుస్తూ ఉన్నాయి. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే స్పీడ్ వచ్చింది తోమడంలో, ఎక్కువ ఎక్కువ టైం పట్టకుండా బాగా స్పీడ్ వచ్చేస్తుంది. అదే మరీ మొండికి మొండి వాటికంటే పాలు గారబట్టినప్పుడు, కాఫీ గారబట్టినప్పుడు కొద్ది మొండి వాటికి స్క్రబ్బర్ యూజ్ చేస్తే సరిపోతుంది. కానీ మొత్తానికి అవి చాలా బాగున్నాయి మ్యాట్లు. ఇంకా దాని ఉపయోగాలు ఇట్లా స్టవ్ గీతలు పడకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. అది చాలా హాయిగా ఉంది. అదే స్క్రబ్బర్తో ఎంత ఇంట్రెస్టింగ్ ఉండదు, పైగా ఎంత స్పీడ్ రాదు, ఇంకెంత ఫోమ్ రాదు. మళ్ళీ.